ఏం చెక్కి అలా ఉన్నా?
అమ్మ వాన పడుతుంది.
వాన పడిపోయి ఎండ కూడా వచ్చింది.
అంటే ఇందాక వాన పడుతుంది కదా, బజ్జీలు చేస్తావని.
ఏం బజ్జీలు కావాలంటే?
బీరకాయ బజ్జీ.
పచ్చిమిరకాయ వద్దా?
వద్దు, పచ్చిమిరపకాయ తింటే మంట పుడుతుంది నాకు భయం.
అవునా, సరే ఉండు అయితే నీకోసం అయితే చేస్తాను.
ఎంజాయ్.
రండి, మీకు కూడా ఎలా చేస్తానో చూపిస్తాను ఒకసారి. అయింది మళ్ళీ అలా వర్షం తగ్గిందండి. మళ్ళీ కొంతసేపటికి ఎండపోయి మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. మాకైతే చూసారా ఎంత పెద్ద వర్షం పడుతుందో, చీకట్లంతా కమ్ముకొని వచ్చేసిందండి. సర్లేండి, మా అమ్మాయి అయితే బజ్జీలు అడిగింది కదా, వర్షం పడుతుందని చెప్పేసాను. సరే ఆమెకైతే ఆ బజ్జీలు ఏవో చేసి ఇచ్చామనుకోండి హ్యాపీగా ఫీల్ అవుతుంది. లేదనుకోండి ఇంక ఏడుస్తానే గుర్తుంటుంది బజ్జీలు చేయలేదని. సరే పదండి, అవి ఏదో చేసేస్తాం మనం, వర్షం పడతానే ఉంటుంది. ముందుగా 2 బీరకాయలు అయితే తీసుకున్నానండి బజ్జీలు చేయడం కోసమని. ఇప్పుడు ఆ బీరకాయలు అయితే అండి పైన చెక్కు ఉంది చూసారు, మొత్తం తీయకూడదు, పక్కన ఉన్నటువంటిది గరుగ్గా ఉంటుంది చూసారు, దాని వరకు అయితే తీసేసానండి. వాటినైతే సన్నగా రౌండ్గా చక్రాలా కోసేసుకుందామండి బజ్జీలు వేయడానికి. ఇప్పుడైతే నేను శనగపిండిని తీసుకున్నానండి. దానిలోకి వాముని అలా చేతితోటి నలిపేసేసేసుకున్నాం అనుకోండి చక్కగా బాగుంటుందండి. తర్వాత పిండికి సరిపడినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. కొంచెం కారాన్ని కూడా వేసేసుకోండి దానిలోకి. నాకు ఉప్పు చాలేదనిపించిందండి, అందుకే మళ్ళీ కూడా ఉప్పు వేసేసుకున్నాను కొంచెం. ఇప్పుడు నీళ్ళు వేసేసుకొని మనం జారు పిండిలాగా అయితే కలిపేసుకుందామండి. బజ్జీల పిండికి ఏ విధంగా కలుపుకోవాలో ఆ విధంగా. ఏంటోనండి మా అమ్మాయి అడిగిందని చెప్పని బయట ఏమో వర్షం పడుతుంది, లోనేమో వేడి వేడిగా ఏదన్నా తినాలి తినాలి అంటున్నారని అప్పటికప్పుడైతే వేస్తూ ఉన్నానండి. కొంచెం సోడా ఉప్పును కూడా వేసుకోండి దానిలోకి, చక్కగా పొంగు వస్తాయి. మనం పిండి కలపంగానే ఎప్పుడైనా సరే బజ్జీలు వేసుకున్నాం అనుకోండి అంత సాఫ్ట్గా రావండి, పొంగవు కూడాను. ఒక 10 నిమిషాలన్నా పిండిని పక్కన పెట్టేసుకొని మనం బజ్జీలు వేసుకున్నాం అనుకోండి చక్కగా పొంగుతాయండి బజ్జీలు అయితే, టేస్ట్ కూడా బాగుంటుంది. అలా అని సోడా ఉప్పు చాలా వేసుకోమాకండి, కొంచెం వేసుకుంటే సరిపోద్దండి. చక్కగా ఉంటాయి బజ్జీలు, కమ్మ కమ్మగా ఉంటాయి. వేడి వేడి వాతావరణంలో వర్షం పడుతూ ఉంటే ఈ బజ్జీలు తింటూ ఉంటే ఇంకంతకన్నా ఏం కావాలి చెప్పండి. అయితే పచ్చిమిరకాయ బజ్జీలు అయితే వేస్తానంటే మా అమ్మాయి వద్దనండి. మా ఇంట్లో అదేంటో అండి పచ్చిమిరకాయ బజ్జీలు వేస్తే మంట పుడుతుందని చెప్పని పచ్చిమిరకాయలు ఎవరు తినరండి. అందుకని నేనైతే ఎక్కువగా ఈ బీరకాయ బజ్జీలు, అరటికాయ బజ్జీలు ఇలా ఏవో ఒకటి వేసిస్తూ ఉంటానండి అడిగినప్పుడల్లా. అలా బయట తెచ్చుకునే కన్నా అండి ఇలా ఇంట్లో చేసుకున్నాం అనుకోండి అందరు కలిసి హ్యాపీగా అయితే ఎంజాయ్ చేయొచ్చండి వర్షం టైంలో.
మీరు కూడా చేసి చూడండి. బజ్జీలే కాదండి, ఈ వర్షం పడేటప్పుడు వేడి వేడిగా ఏమైనా సరే తినాలనిపిస్తూ ఉంటుంది. మాకే కాదండి, ప్రతి ఒక్కరికి అలాగే అనిపిస్తుంటుంది. కాకపోతే ఏంటంటే కొంతమందికి వీలవుతుందండి చేయడానికి, కొంతమందికి ఏంటంటే వీలవదండి.
చూసారా, ఉన్నాయండి బజ్జీలు. వీటిని కూడా ఇలా తీసేసుకుందామండి చక్కగా.
అంతేనండి తేడా. చూసారా, ఇప్పుడైతే అండి పిండి అయితే అయిపోయిందండి, ముక్కలైతే ఉన్నాయండి. ఇంక నేను అలాగా పిండిలో ముక్కలైతే దొల్లిచ్చేసేసానండి ఊరకలాగా. నాకైతే అలా చేసుకోవడం ఇష్టం అండి. బజ్జీల కన్నా నాకు ఇలా తినటమే ఇష్టం అండి. ఇవి భలే టేస్టీగా ఉంటాయండి, కరకరలాడుతా చక్కగా. ఒకసారి మీరు కూడా ఇలా వేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉండే బజ్జీలు కానీ బజ్జీలు అయితే రెడీ అయిపోతాయండి. చూసారా, మీరు కూడా ఎంచక్కా ఎంజాయ్ చేసేయండి. చూసారా, మళ్ళీ వర్షం పడిందండి, మళ్ళీ అయితే తగ్గిపోయింది వర్షము. మళ్ళీ బాగా మబ్బు అయితే పట్టేసి ఉండిందండి. అంతలోనే వర్షం వస్తుంది, అంతలోనే ఎండ కాస్తుంది, అంతలోనే అన్నీ అన్నీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు చేసే లైక్ వల్ల నా వీడియో అయితే ముందుకెళ్తుందండి.